లలితా పరమేశ్వరి యొక్క ఐదు పుష్ప బాణాల నుండి ఉద్భవించిన శక్తులలో వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఈ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభిని దేవి. ఈమె రథంలో దేవతా గణమంతా కొలువై ఉంటారు. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవ వైద్యులైన అశ్వని దేవతలు కొలువై ఉంటారు. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిన్యంబా విరచిత విషంగవధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటూ లలిత సహస్రనామాల్లో హయగ్రీవ అగస్త్యులు ఈ అమ్మవారి గురించే చెప్పుకున్నారు. విశుక్రుడిని ఈ తల్లి హతమార్చింది. ఈ అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తారు. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వాడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే కొన్ని కోరికలను నెరవేర్చుతుంది, భూ తగాదాలను నివారిస్తుంది, పరిష్కరిస్తుంది. అమ్మవారిని చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నటానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత.
వారాహి అమ్మవారిని చూసి ఉగ్రదేవతగా భయపడతారు కొందరు. కానీ వారాహి చాలా శాంత స్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. కరుణారసమూర్తి అని గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. అంటే వ్యక్తిలో ఉన్న అంతఃశత్రువులైన కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం నశిస్తాయి. అంతఃశత్రువులను జయించిన వాడికి బయట శత్రువులు ఉండరు, కనిపించరు. అంత విశాలమైన దృష్టి అతడికి కలుగుతుంది. అలాంటి దివ్య స్థాయిని ప్రసాదించగల దేవత వారాహి మాత. వారాహిదేవి లలిత పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలన్నీ వారాహిదేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. అమ్మ ఉగ్రంగా కనపడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు చూస్తే పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ, సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాలి, శివ, ఆజ్ఞ, చక్రేశ్వరి, అరిగ్ని. వారాహిదేవి సప్త మాతృకలలో ఒక ఆమె. అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటిగా కొలుచుకుంటాము. వరాహస్వామి అర్ధాంగి శ్రీ మహాలక్ష్మి స్వరూపం. నేపాలీయులు ఈమెను బారాహి అనే నామధేయంతో కొలుచుకుంటారు. బౌద్ధ మతం వారు వజ్రవారాహి అని మరీచిగా ఈమెను పూజిస్తారు. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వీరు సప్తమాతృకలు. మార్కండేయ పురాణంలో దేవి మహత్యంలో శుంభ నిశుంభ వధకథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు బయటకి వస్తాయి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించారు. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. ఈమెను ఆరాధిస్తే శత్రుభయం ఉండదు, జ్ఞానప్రదాయిని కూడా. వారణాసి క్షేత్ర పాలిక ఈ వారాహిదేవి. రాత్రి పదకొండు గంటల నుండి దర్శనం ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటల వరకు వారాహి దేవాలయం మూసివేస్తారు. కేవలం రాత్రి వేళల్లో మాత్రమే వారాహి దర్శనం జరుగుతుంది. రాత్రి పదకొండు గంటల నుండి తెల్లవారుజామున నాలుగు వరకు దర్శనం ఉంటుంది. దేవి భాగవతం ప్రకారం చండీమాత రక్త బీజుణ్ణి సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించెనట. దేవి పురాణంలో వారాహిదేవిని వరాహ జనని, కృతంత తను సంభవ అంటే మృత్యు సమయములో వచ్చే శక్తి అంటే యమశక్తిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వాహనం ఎనుము.
పాశం ధరించి ఉండడం కూడా ఈ వాదనను బలపరుస్తుంది. ఈమెను కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహముఖం అనగా పంది ముఖం కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. లలిత సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగబడడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారాయణం చేయిస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయి. వింధ్యాచలము పైన సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథ స్వామి శ్రీ వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఈ అమ్మవారిని ఇక్కడి వారు వింధ్యేశ్వరిగా కొలుస్తారు. ఈ అమ్మవారికి వింధ్యాచలంలో కొలుస్తారు. ఈ మందిరంలో కాళీ అమ్మవారు కూడా ప్రతిష్ఠించబడిందని పురాణ వచనం.